ఈరోజు మనం pileru సంతలోకి వచ్చినాము. చిన్నపిల్లల వీడియో సపరేటు, పెద్ద పొటేన్లు సపరేటు, మేకలు మేకపోతులు సపరేట్ ఉంటాయి. ఇప్పుడు వచ్చి ఈ వీడియోలో వచ్చి పెద్ద గొర్రెలు, సూడు గొర్రెలు కానీ పెద్ద గొర్రెలు కానీ చూపిస్తాను. మొత్తం అయితే కట్టలు కట్టలు ఉంటాయి. ఆ కట్టల్లో నేరుగా రైతుల దగ్గర వేసి రేట్ ఎంత, వివరాలు ఎంత, ఎంత అమ్ముతారనేది నేరుగా జెన్యున్గా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా జెన్యున్గా చూపిస్తాను అనమాట మీకు. ఇప్పుడు చూద్దాం. మనం సంతలోకి అయితే ఎంటర్ అయినామంట. సంతలోకి ఎంటర్ అయిన తర్వాత మొత్తం ఇవంతా పెద్ద గొర్రెలు ఉండే కట్టలు అనమాట. ఇవి చాలా అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మనం అన్ని ఒకసారి చూసేసి దాని రేట్లు కనుక్కుంటేద్దాం. ఇక్కడైతే పెద్ద కట్ట అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మంచి సైజు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవంతే సూడియా లేకపోతే మామూలియా లేదా చిన్నపిల్లల అన్నీ ఒకసారి చెప్దాం, అడుగుదాము. ఏం చెప్తారో జత? నా ఎవరైనా మీయేనా?
మావేను.
ఏం చెప్తారన్నా జత?
ఇవే 22,000.
22,000. నా సూడు గొర్రెలా ఇవి?
సూళ్ళు ఉన్నాయి.
సూలు ఉన్నాయి, మామూలు ఉన్నాయి.
మామూలు
అవి ఎట్లా సూడు గొర్రెల రేటు మారుతుందా?
సూళ్ళు రేటు మారుతుంది.
రేటు మారుతుంది. ఇవి మామూలుగా ఇప్పుడు వచ్చి మామూలు గొర్రెలు వచ్చి 22,000 రూపాయలు.
లే, మామూలు వచ్చి 16 నుంచి 20,000 కాడుకోండి.
16 నుంచి 20,000 వరకు ఉన్నాయి. అవి సూడు గొర్రెలు అయితేనా?
అవి 23, 24, 25.
ఆ గొర్రెలను బట్టి, గొర్రెల బలాలను బట్టి.
గొర్రెలు బట్టి.
ఏ ఊరన్నా మీదే?
మాది pileru పెద్ద మల్లెలు గాజులపల్లి.
పెద్దమల్లె గాజులపల్లె. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ సూడు గొర్రెలు ఉన్నాయి, మామూలు గొర్రెలు ఉన్నాయి. అంటే 16,000 నుంచి 18,000 వరకు మామూలు గొర్రెలు అయితే ఉంటాయి. సూడు గొర్రెలు అయితే ఒక రేటు ఉంటాయి అనమాట. 20 నుంచి 24 అట్లా ఉంటాయి. గొర్రెలు వాటి బలాలను బట్టి రేట్లు ఉంటాయి అనమాట. గొర్రె బాగా బలంగా ఉండిందంటే కొంచెం 1000 రూపాయల రేటు పెరుగుతుంది, లేదా ఒక రకంగా ఉండిందంటే కొంచెం తగ్గుతుంది అనమాట. ఇవైతే మన pileru లోకల్లో మొత్తం కట్టకట్టి వచ్చినాయి. ఇవి అడ్రస్ వచ్చేసరికి గాజుల మండ్యం నుంచి వచ్చినాయి అనమాట. pileru మన వ్యవసాయ మార్కెట్లో ఉన్నాయి ఇదనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇంకా చాలా అయితే ఉన్నాయి, ఒకసారి లోపల పోదాము. ఇక్కడైతే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏం చెప్తాను నా రేటు? రేట్ ఏం చెప్తాను రా?
28 చెప్పినారు.
28.
26,000కు.
26,000కి అయినాయి.
ఆరు పిల్లలు, నాలుగు సూటి గొర్రెలు.
28 చెప్పి 26కి అయిపోయినాయి. అంతే కదా, మంచి సైజులు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, 28,000 రూపాయలు అయితే చెప్పినారు. 26కి అయితే బేరం అయితే అయిపోయినాయంట. ఎన్ని జతలునా?
ఐదు జతలు.
5 జతలు. జతకు ఒక పిల్ల, గొర్రెకు పిల్ల?
ఆరు పిల్లలు.
6 పిల్లలు.
గొర్రెకి పిల్ల 8, 7 గొర్రెలు, 7 పిల్లలు, 3 ఖాళీ.
ఓకే, 26,000 రూపాయలకి అయితే అయినాయి అనమాట జత ఇవి.
ఇవరేనా? ఏం చెప్పారు ఇవే? దీనిలోటినా ఫ్రెండ్స్ చూడండి, దీంట్లోటి అనమాట అవి. అవైతే డివైడ్ చేస్తే ఒక రేటు ఉంటుంది అనమాట, సపరేట్ చేస్తే ఒక రేటు ఉంటుంది, లేదంటే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సపరేట్ చేస్తే ఎందుకంటే మంచి మంచి ఏరుకుంటారు కాబట్టి మిగతా దాంట్లో కొంచెం రేటు తగ్గుతుంది అనమాట. కాబట్టి దాంట్లో రేటు పెంచుతారు, మిగతాది మామూలే.
అట్లా కూడా నీకేను.
ఈ విధంగా ఈ చివర్లో అయితే ఉన్నాయి. ఇంకా చూద్దాం పెద్ద గొర్రెలు. ఇక్కడైతే పెద్ద గొర్రెలు అయితే ఉన్నాయి. నా ఎవరు మీరేనా? ఏం చెప్పారన్నా? 19,000 జత కదనా? సూటియా? సూటియా ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, 19,000 రూపాయలు చెప్తున్నాడు. సూడి గొర్రెలు అనమాట. జత 19,000. గొర్రెలు అయితే బాగున్నాయి, మంచి సైజులు ఉన్నాయి. 19,000 రూపాయలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. నచ్చినాయంటే కొంచెం ఇటు అటు కొంచెం ఇటు అటు అటు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇది వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట ఇక్కడ. నెక్స్ట్ చూద్దాము ఇక్కడ ఏం రేటు ఉన్నాయి అనేసి. నా ఎవరైనా ఆయన ఏం చెప్పారు రేటా?
ఎనికి పడింది.
ఎనికి పడినట్టు అంటే దీంట్లోటి అమ్మేశారా?
ఆడ అమ్మినారు.
ఏం రేటు అమ్మినారనా?
23.5, 23.60 తెచ్చి.
23.5. ఇవేనా?
ఇవి ఇప్పుడు చెప్తారు 20,000 చెప్తా, 24,000 చెప్తారు మళ్ళా.
24,000 చెప్తాను. ఓకే ఫ్రెండ్స్.
అవును, 23.5 కొన్నారు వీళ్ళు.
ఫ్రెండ్స్ అదే విషయము, దీంట్లో నుంచి అయితే కొన్నారనమాట. కొని డివైడ్ చేస్తారు. కొని డివైడ్ చేసినప్పుడు రేటు మారుతుంది. మంచి మంచి పెద్ద పెద్ద అయితే ఒక రేటు ఉంటాయి, కొంచెం ఒక రకంగా ఉండేటివి కొంచెం తగ్గుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. డివైడ్ చేసినప్పుడు రేటు పెరుగుతుంది, కట్ట మీద అయినప్పుడు రేటు తగ్గుతుంది అనమాట. ఈడైతే చాలా అయితే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు మనము. మీరేనా? ఏం చెప్పారన్నా జత?
జత 29,000 చెప్పింది.
జత 29,000 చెప్పారు. సూటియేనా?
సూటి ఉన్నాయి, 12 పిల్లలు ఉన్నాయి.
కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని సూటి ఉన్నాయి. ఏ ఊరునా?
రొంపిల క్రాస్.
రొమ్మిచర్ల క్రాస్. ఫ్రెండ్స్ చూడొచ్చు, కొన్ని పిల్లలు ఉండేటి ఏం చెప్తారా?
పిల్లలు ఉంటే 30,000 చెప్పింది.
30,000 చెప్తాను. పిల్లలు లేకపోతే 27 నుంచి 29 వరకు గొర్రెలను బట్టి పోతుంది రేటు. ఓకే, అదే అనమాట ఫ్రెండ్. 27, 28 అటు చెప్తున్నాడు. పిల్లలు ఉంటే మాత్రం రేటు పెరుగుతుంది. నెక్స్ట్ అయితే ఇంకో కట్ట ఉన్నాయి.
ఇవి కూడా మంచి సైజులు అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతాయి అనమాట. మీయేనా? మీయేనా? ఏం చెప్పారా?
23,000 చెప్పినా.
23,000 జత. సూడియా మామూలియా? సూడిగూరలో. ఫ్రెండ్స్ చూడండి, సైజులు అయితే బాగున్నాయి. 23,000 రూపాయలు చెప్తున్నాడు రేటు. 21? ఆహా, 21కి అయితే
తెలంగాణ వాళ్ళు వేసినారు. తెలంగాణ వాళ్ళు కొనుక్కున్నారు 21కి.
21 కొనేశారు, అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ 21కి అయితే వ్యాపారం అయితే అయిందంట సూడిగూరలో. ఎన్ని జతలు ఉన్నాయనా?
7 జతలు.
7 జతలు. ఓకే, వ్యాపారం అయితే అయిపోయిందంట. 21తో అయిపోయినాయి 7 జతలు. ఎవరి ఆయనేనా? మీ వాళ్ళు మొహమాట పడతారు, సిగ్గుపడతారు, అందుకని తీసి లేకపోతే తీస్తున్నాము. ఏడైతే వ్యాపారం అయితే చూడండి, వ్యాపారం అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. పిల్లలు ఇవి వ్యాపారంలో కొంచెం తేడా వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఒక జత ఉన్నాయి. ఎవరి మీయేనా? ఏం చెప్పారనా? 22 జత. సూడియా? సూడియా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 22,000 రూపాయలు చెప్తాను జత. సూడి గొర్రెలు అంట. ఎన్ని జతలు ఉన్నాయనా?
6 జతలు.
6 జతలు. ఏ ఊరునా? కల్లూరు. కల్లూరు నుంచి అయితే వచ్చినాడంట. 6 జతలు ఉన్నాయి, 22,000 రూపాయలు చెప్తున్నాడు. నెక్స్ట్ చూద్దాం. ఈ విధంగా ఉంటుంది అనమాట. మొత్తం వెహికల్స్ అంతా రెడీగా ఉంటాయి. కొనంగానే ఈ విధంగా లోడ్ అయిపోతాయి. బయట ఎక్కడ పోవాలన్నా వెహికల్స్ అందుబాటులో అయితే ఉంటాయి అనమాట. 4 వీలర్ కానీ 6 వీలర్ వరకు పెద్ద పెద్ద బండ్లు కూడా ఉంటాయి అనమాట. ఇక్కడైతే పెద్ద కట్టలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి. మీకు ఈ పాటికి అవగాహన అయితే వచ్చి ఉంటుంది అనమాట. చూద్దాం, ఈ రెండు చూస్తే మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అన్నా మీయేనా? మీయేనా? ఏం చెప్పారు జత? జత ఏం చెప్తాను రా? 28. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడైతే పెద్ద కట్ట ఉండదు. మంచి సైజు గొర్రెలు అయితే ఉన్నాయి. 28,000 అయితే చెప్తున్నాడు. ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఎన్ని గొర్రెలు ఉన్నాయనా?
మళ్ళీ ఒకటి ఉన్నాయి.
41, 20 జతలు.
ఏమన్నా గొర్రెలు చుట్టు గొర్రెలు చుట్టి జాన్లా.
ఏ ఊరన్నా మీదే? జాన్ల. జాన్ల నుంచి అయితే వచ్చినాడంట. వ్యాపారం అయితే ఉంటుంది. 28,000 రూపాయలు అయితే చెప్తాను మీరు ప్రస్తుతానికి.
25,000 తక్కువ.
అదేనమాట విషయము. ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి అడుగుదాము. అన్నా మీయేనా? ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్తున్నాడు?
మీడియా నువ్వు మాట్లాడు, చెప్ప, ఉండే రేటే చెప్పండి, ఏం పర్వాలేదు.
ఉండే రేటు చెప్పండి, ఏం రేట్ అమ్ముతారో చెప్తే చాలు. Okay okay okay, no problem no problem no problem. Okay, ఇదనమాట ఫ్రెండ్స్. మొత్తం ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది మీకు. మొత్తం గొర్రెలన్నీ ఒక అవగాహన వచ్చి ఉంటుంది. సూడు గొర్రెలు అయితే ఒక రేటు ఉంటాయి, పిల్లల గొర్రెలు అయితే ఒక రేటు ఉంటాయి, ఆ విధంగా అనమాట. ఈడైతే ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. ఇవి చూద్దాం ఒకసారి. నా మీరేనా? ఏం చెప్పారు నా? 28,000 చెప్పారు. సూడు గొర్రెలా? పిల్లలు ఉండేటియా? సూడు గొర్రెలే. 28,000. ఏ ఊరనా? Gudur. Okay okay okay. Venkatagiri నుంచి అయితే వచ్చాడంట అన్న. వెంకటగిరి పక్కన వెంకటగిరి. సరేలే వెంకటగిరి అనుకో. అక్కడి నుంచి వచ్చారనమాట ఇక్కడికి. 28,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. మంచి సైజు గొర్రెలు, అన్ని సూడు గొర్రెలు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మన pileru సంతలో అయితే అవైలబుల్లో ఉన్నాయి. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. కావాలన్నప్పుడు కొంచెం ఇటు అటు ఉంటుంది. మీకు చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు వీడియోలో. హాయ్,
కానీ కానీ మన ఊరోళ్ళే, మన ఊరోళ్ళే.
ఇవేనా? ఓకే ఓకే ఓకే, ఇదేనమాట. రానా డీటెయిల్స్ చెప్తావా?
నేను ఎందుకన్నా, నేను వస్తే మళ్ళీ వేరే. అదే రానా నిలబడా.
నువ్వే అడగబ్బా. సరే
ఏం కాదు, పర్లేదు, ఇక్కడ నిలబడు. మన అన్న యూట్యూబ్ ఛానల్ ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా మన అన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నా.
ఓకే.
చెప్పన్న, మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయా? 31 గొర్రె, చూడు గొర్రెలు.
30.
ఏం చేస్తున్నావు రేట్? జత ఏం చేస్తున్నావా? జత 27,000 చెప్తున్నావు. వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటది, చూసుకొని వాటికి పళ్ళు కళ్ళు అన్ని చెక్ చేసుకుని బేరం చేసుకోవచ్చు. ఓకేనా? మనది నెల్లూరు జిల్లా కలువాయి మండలం వరికుంటపాడు నుంచి తీసుకొచ్చాం. ఇదే బండిలో నేను కూడా వచ్చా ఇక్కడికి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అయితే విషయము.
ఓకేనా?
ఈరోజు వీడియోలో అన్నీ డివైడ్ చేసి చూపించాము. సూడి గొర్రెలు
ఖచ్చితంగా ప్రతి వారం కూడా ఇలాగే
తీస్తాము. మీరు మాకు వీడియోకి సపోర్ట్ చేసేదాన్ని బట్టి నేను వీడియో తీస్తాను అనమాట.
ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కూడా నీకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా నువ్వు ప్రతి వారం సండే ఇలాంటి వీడియోస్ పెట్టండి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ pileru సంతలో రేట్లు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూస్తారు.
ఖచ్చితంగా పెడతాను. ఓకే,
మన వాళ్ళకి సపోర్ట్ చేస్తా. మన ఛానల్లో కూడా మిమ్మల్ని ఖచ్చితంగా చిన్న చిన్న ఛానల్ని పైకి తీసుకురావడానికి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది, ఎప్పటికైనా ఉంటుంది.
మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలా. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఏమైనా చేయగలుగుతాం. ఓకే, thank you అండి.
ఓకేనే, ఓకేనే, ఓకే, thank you అన్న.